అందరికీ నమస్కారం. ఈరోజు ముస్లిమ్స్ గోల్డ్ మర్చెంట్ అసోసియేషన్ వీళ్ళు వీళ్ళ మెంబర్స్కి, వీళ్ళ చైర్మన్కి, వీళ్ళ బాడీకి అందరికీ ఫస్ట్లీ కంగ్రాచులేట్ చేస్తూ, దీంట్లో అన్న చెప్పినట్టు 1,75,000 మెంబర్స్ దగ్గర దగ్గర స్టేట్ వైడ్ చాలా మంది పనిచేస్తున్నారు దీంట్లో. దీంట్లో గోల్డ్ షాపులు వేరే కానీ పనిచేసే వాళ్ళు చాలా దీన పరిస్థితిలో ఉంటారు. వీళ్ళని సపోర్ట్ చేయడము మన బాధ్యత. ప్లస్ వీళ్ళ ఈ అసోసియేషన్ బాధ్యత కూడా, ఈ కొత్తగా పెట్టిన అసోసియేషన్ బాధ్యత కూడా, వాళ్ళ బాధ్యత కూడా చాలా ఉంది. మేము కూడా ఒక కార్పొరేషన్ పెట్టాలని చంద్రబాబు గారికి, లోకేష్ గారికి కోరుతున్నాము. డెఫినెట్ గా వీళ్ళకి మా వంతు సహకారం అందిస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. నన్ను ఇక్కడ ఈ క్యాలెండర్ ఓపెనింగ్ కి నన్ను పిలిచినందుకు చాలా ధన్యవాదాలు. నమస్కారం.
अस्सलामु रहमतुल्लाहि वबरकातुहू। आज हमारे फारूक साहब की ऑफिस के पास हमें सब सुनारा मिलके आना हुआ। आने का मकसद क्या है बोले तो, एपी मुस्लिम स्वर्णकारा संगम जो एसोसिएशन है, ये 2018 में बना है। 2018 में बना है। उसके बाद आया को नारा हमारा टीडीपी हमारा के अंदर हमारे संगम की तरफ से बहुत से लोग मीटिंग के अंदर शामिल हुए थे। उस मीटिंग में हमारे सीएम साहब चंद्रबाबू नायडू साहब मुसलमान सुनारा के वास्ते 10 करोड़ देने का वादा भी किए थे। अचानक से 2019 में टीडीपी गवर्नमेंट नहीं आने की वजह से वो आने के पैसे भी नहीं आए। बहुत से सुनारा को दिक्कत है, काम नहीं होने की वजह से ये सब। इस वक्त में आए को नंद्याल के अंदर नंद्याल की टाउन कमेटी बनी है, नंद्याला मुस्लिम स्वर्णकारा संगम बोल के। वो टाउन कमेटी का कैलेंडर आज हमारे फयाज भाई ओपन करे हैं खलील भाई के साथ। बहुत बहुत शुक्रिया है। और एक बात क्या है बोले तो, ये कमेटी आया कि ये गैसो आलम के अंदर तय हुई है। ये कमेटी बनाने का जरिया क्या है तो कुछ काम भी करना है तो कमेटी है तो काम करने के लिए आसान होता। इसमें नंद्या एपी के मुस्लिम स्वर्णकारा संगम नेल्लूर के है इन अध्यक्षुడు इस्माइल खादरी बोल के। इसके आया को सेक्रेटरी आएगो ताड़पत्री के जाकिर बादशाह है, कोषाधिकारी आएगो हमारे याकूब साहब है नंद्याल के, राष्ट्र अधिकार प्रतिनिधि आएगो मैं हूँ अमीर बादशाह। ये सब लोगों की दुआ की वजह से हमको पोस्टें मिले हैं। आइंदा चल के हम काम भी अच्छा करेंगे। हमारे फारूक साहब है, फयाज साहब है, फिरोज भाई है, अचानक उन्होंने गाँव में नहीं, मीटिंग की वजह से नहीं रह सके। सबका मैं दिल से, तहे दिल से शुक्र अदा करता हूँ। हमारी खिदमत में लेती, खिदमत करती मुझको अल्लाह की जात से उम्मीद है। अस्सलाम वालेकुम।
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన నాయకులు ఎన్ఎండి ఫయాజ్ గారు ఆంధ్రప్రదేశ్ మైనార్టీ స్వర్ణకార సంఘం చెందిన క్యాలెండర్ను ఈరోజు ఓపెన్ చేశారు. వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈరోజు నంద్యాల పట్టణ స్వర్ణకార సంఘం వారు మన స్టేట్ కమిటీలో కూడా వాళ్ళు పదవులు తీసుకున్నందుకు వాళ్ళకందరికీ శుభాకాంక్షలు. అలాగే మన నంద్యాలలో కూడా కొత్తగా మైనార్టీ స్వర్ణకార సంఘం ఏర్పాటు చేశారు. దానికి ప్రెసిడెంట్ గా జుగును గారు, రసూలు, అమీర్ గారు, జాఫరు, మాలిబాషా గారు ఉన్నారు. వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే స్టేట్ బాడీలో ట్రెజరర్ గా యాకూబ్ గారు ఉన్నారు స్వర్ణకార సంఘానికి స్టేట్ బాడీలో, వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే కాలంలో ఈ స్వర్ణకార సంఘానికి మన ప్రభుత్వం కూడా, లోకేష్ గారు కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అన్నారు. ఆ కార్పొరేషన్ లో కూడా మనకు నంద్యాల చెందిన వాళ్ళకు కూడా తీసుకోవాలని సందర్భంగా నేను ఫయాజ్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే స్వర్ణకారకు ఈ రాను రాను కష్టాలు ఉన్నాయి, కానీ వాళ్ళ పనులు కూడా తక్కువ అవుతున్నాయి. వాళ్ళ బాధలు కూడా మన లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లాలని సందర్భంగా నేను ఫయాజ్ గారికి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ క్యాలెండర్ ను ఈరోజు ప్రారంభించినందుకు ఎన్ఎండి ఫయాజ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్తగా ఏర్పడిన స్వర్ణకార సంఘంకి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.
ముస్లిం స్వర్ణకార సంఘం ఈ మధ్యనే ఒక వారం 10 రోజుల క్రితం ఓపెన్ అయింది. అంటే 2018 నుంచి కూడా ఆంధ్ర రాష్ట్ర ముస్లిం స్వర్ణకార సంఘం ఉంది. అందులో నేను గౌరవ సలహాదారులుగా ఉన్నాను. నా పేరు ఉస్మాన్. ఈ గౌరవ సలహా అంటే ఇన్ని ఏళ్ళ నుంచి కూడా మేము ముస్లింలు అంటే కొద్దిగా వెనకబడి ఉన్నాము. స్వర్ణకారులు అంటే స్వర్ణకారులు విశ్వకర్మలే కదా, మా ముస్లిం కాదని కింద కొంతమంది చెప్పుకొస్తారు. కాకపోతే ఫస్ట్ నుంచి అలనాడు వచ్చేసి బ్రహ్మం గారి తరపున సిద్ధయ్య గారు ఉన్నారు శిష్యులు లెక్క. అదే విధంగా ఇప్పుడు కూడా ముస్లిమ్స్ చాలా జనాభా ఉంది కాబట్టి సుమారుగా అంటే 1,50,000 కుటుంబాలు స్వర్ణకారులు ఉన్నారు. అందులో 75 కుటుంబ సభ్యులు స్వర్ణకారులు ఉన్నారు అండ్ ముస్లిం స్వర్ణకారులు ఉన్నారు. అంటే మొత్తం మనం ఆంధ్ర జనాభా వచ్చేసి 75,000 మంది స్వర్ణకారులు ఇక్కడ ఉన్నారు మన ఆంధ్ర రాష్ట్రంలో. వాళ్ళకు ఎలాంటి ఉపాధి లేదు, పనులు లేవు. ఈ రేట్ల వల్ల పూర్తి చాలా కష్టపడుతున్నారు. కొంతమంది పనులు విడిచిపెట్టేసి రోడ్ల మీద ఆటోలు తోలుకుంటూ, తర్వాత ఏదైనా ఇసుక మోసుకుంటూ ఏదో వాళ్ళ జీవనం సాగిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం తరపున మా అన్నగారు మా తరపున కృషి చేసి, మా పెద్ద ఆయన గౌరవనీయులు మంత్రి గారు ఫారూక్ గారు కూడా మాకు చేయూత ఇవ్వాలని అందరినీ కోరుకుంటూ ఈ సభ ముఖంగా తెలుపుతున్నాను.